ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమైనా పునశ్చరణం చేసుకోవాల్సిన అవసరం కూడా వచ్చింది. అలాగే ఇప్పుడు వస్తున్నటువంటి న్యూ జనరేషన్ అంటే మన పిల్లలు, వాళ్ళకి బాబాగారి మార్గం యొక్క విశిష్టత అంతగా తెలిసే అవకాశం లేదు. కారణం ఏంటంటే, ఒక 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినప్పుడు ఉండే సామాజిక పరిస్థితులు వేరు. మనందరికీ కూడా ఆర్థిక ఇబ్బందులు, అలాగే అనేకమైన సమస్యలు, ఉద్యోగాలు లేకపోవడం అనొచ్చు, చదువులు ఎక్కువగా చదువుకునే అవకాశాలు లేకపోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే డబ్బు అనేది చాలా తక్కువగా ఉండేది మనందరి దగ్గర. డబ్బు ఎప్పుడైతే తక్కువగా ఉంటుందో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. సమస్యలు ఎప్పుడైతే ఎక్కువగా ఉంటాయో అప్పుడు దైవం యొక్క అవసరం వస్తుంది. కనుక అనేక మంది దైవాలు ఉన్నారు మనకు సనాతన ధర్మంలో. కాబట్టి వారందరినీ మనం పూజిస్తాం, ప్రార్థన చేస్తాం, తీర్థక్షేత్రాలకు వెళ్తూ ఉంటాం. ఇంకా కోరికలు తీరకపోతే కొన్ని వ్రతాలు, మాలాధారణలు, ఇవన్నీ రకరకాల ప్రయత్నాలు చేస్తాం మన కోరికలు తీరడానికి. ఆ ప్రయత్నంలోనే చాలామందిని బాబాగారి మార్గంలో ప్రవేశించుంటాం. అంటే బాబాగారిని పట్టుకుంటే సమస్యలు తీరుతాయి, కోరికలు తీరుతాయి, ఆయన సహాయం చేస్తాడు అని ఎవరో చెప్తే బాబా మార్గంలోకి వెళ్ళి ఉంటాం. అయితే ఎక్కడా తీరని కోరికలు, ఎక్కడా తీరని సమస్యలు బాబాగారి మార్గంలో ఆయన పాదాలు పట్టుకోగానే వెంటనే జరిగిపోవడం అనేది మనందరి విషయాల్లో జరిగింది. అందుకే మనందరం బాబా భక్తులుగా స్థిరపడిపోయాం. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే డబ్బుకు కొదవలేని పరిస్థితులు వచ్చాయి. ఎలా వచ్చిందో తెలియదు, డబ్బు మాత్రం అందరికీ విరివిగా వచ్చేసింది. విద్యార్థులు కూడా చక్కగా చదువుకుంటున్నారు. అంటే ఒక 20 సంవత్సరాల క్రితానికి వెళ్తే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు పెద్దగా పెద్ద చదువులు చదువుకునే అవకాశం లేదు. అవన్నీ డబ్బులు ఉన్న వాళ్ళకే అవకాశాలు ఉండేవి. రాజకీయంగా వచ్చిన కొన్ని కారణాల వల్ల, ప్రభుత్వాలు తీసుకున్న కొన్ని చర్యల వల్ల అందరూ మంచి చదువులు చదువుతున్నారు. దాంతో విద్య పెరిగిపోయింది. ఎప్పుడైతే విద్య పెరుగుతుందో కాన్ఫిడెంట్ లెవెల్స్ కూడా పెరిగిపోతాయి. మన మీద మనకు విశ్వాసం పెరిగిపోతుంది. ఎప్పుడైతే మన మీద మనకు విశ్వాసం పెరుగుతుందో, విద్య వల్ల కొన్ని అవకాశాలు వచ్చి పడతాయో, డబ్బుకు పెద్దగా ఇబ్బంది లేని పరిస్థితులు వస్తాయో దేవుడి అవసరం తగ్గిపోతుంది. ఆ విధంగా ప్రస్తుతం మన తర్వాత ఉన్నటువంటి జనరేషన్కి, మన పిల్లలకు బాబా అవసరం మనకున్నంతగా లేదు. దానివల్ల సాయినాథుడి యొక్క ఆ మార్గంలో భక్తి విశ్వాసాలు కూడా సన్నగిలుతూ వస్తూ ఉన్నాయి. ఇక మనలాంటి వారికి ఏమో మన అవసరాలు తీరి, కోరికలు తీరి, అన్ని బాధ్యతలు తీరి ప్రశాంతంగా ఉన్నాం కాబట్టి మనకు కూడా ఆ భక్తి కాస్త స్థాయి తగ్గే అవకాశం ఉంది. ఇక అందరికీ తెలిసిన విషయమే, ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత, దాంతో ప్రపంచాన్ని ప్రతిక్షణం చూసే అవకాశం వచ్చిన తర్వాత, ఎక్కువ సమయం దాంతో గడపడం అలవాటైన తర్వాత భక్తి అనేది బాగా సన్నగిలిపోయింది. ఇలాంటి ఒక విచిత్రమైన పరిస్థితుల్లో ఉన్నాం. ఇదే పరిస్థితుల్లో అనేక కారణాల వల్ల సాయినాథుల వారిని విమర్శించడమే పనిగా పెట్టుకున్న ఒక వర్గం బయటకు వచ్చింది. దానికి ఏం కారణమేం లేదు. బాబాగారు మన సనాతన దైవాల కంటే ఎక్కువగా ఆరాధించబడ్డం, పూజించబడ్డం, అడుగడుగునా బాబా మందిరాలు నిర్మించబడ్డం, ఇవన్నీ వాళ్ళకి కాస్త ఇబ్బంది కలిగించాయి. రాముడి కంటే, కృష్ణుడి కంటే, శివుడి కంటే బాబా ఎక్కువైపోయాడు మన హిందువులకు, అది ఎలా కరెక్ట్ అవుతుంది అని ఒక ప్రశ్నను లేవనెత్తుతూ దాన్ని అలా చెప్తే బాగుండదని చెప్పి బాబాగారు ముస్లిం అనో, మీరు ముస్లింలను పూజిస్తున్నారనో ఏదో ఈ పిచ్చి పిచ్చి మార్గాల్ని తొక్కుతూ బాబా యొక్క వైభవాన్ని, ప్రాభవాన్ని, గొప్పతనాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. కనుకనే ఈ సందర్భంలో మనం బాబా యొక్క గొప్పతనాన్ని, బాబా యొక్క గురుమార్గాన్ని, దాని యొక్క విశిష్టతని మరొక్కసారి మనం పురస్చరణ చేసుకోవడం ద్వారా మనకు బలంగా ఉంటుంది, మన పిల్లలకు కూడా బాబాగారి అనుగ్రహం ఉంటే వారు కూడా బాబా మార్గం యొక్క విశిష్టతను తెలుసుకుని కనీసం అవసరం వచ్చినప్పుడైనా ఆయన పాదాలు పట్టుకుంటారు. బాబా మార్గంలో ఉన్న ఒక పెద్ద విశిష్టత ఏమిటంటే, గురువు అంటే అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అంటే ఏ గురువు అయినా సరే ఆయన్ని ఆశ్రయించిన వారి యొక్క అజ్ఞానాన్ని తీసివేసి జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటాడు. అంతవరకే గురువు అంటేనే జ్ఞానప్రదాత. మరి దైవం అంటే మన కోరికల్ని తీర్చేవాడు, కష్టాల్ని తీర్చేవాడు అని లోకంలో ప్రచారం. దైవం కూడా ముక్తి ఇవ్వగలడు, కానీ దైవాన్ని ముక్తిని కోరరు, కోరికలు కోరతారు. నువ్వు ఒకవేళ ముక్తిని కోరాలి అంటే దైవాన్ని కూడా నువ్వు గురువుగా భావించుకోవాలి, నిన్ను నీవు శిష్యుడిగా భావించుకోవాలి. అప్పుడు ఆయన గురువై నీకు బోధన చేస్తాడు, అన్నమయ్యకు చేసినట్టు, తుకారాం గారికి చేసినట్టు.
కాబట్టి దైవం కోరికలు తీరుస్తాడు, గురువు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. కానీ బాబాగారి మార్గంలో ఈ రెండు కలిపి ఉంటాయి. అది బాబా మార్గం యొక్క గొప్పతనం, విశిష్టత. బాబా దైవంలా కోరికలు తీరుస్తాడు, గురువై అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఈ రెండు కలిసి ఉన్న గురు మార్గం ప్రపంచంలో మరొకటి లేదు, అది సాయినాథుల మార్గం మాత్రమే. అది గొప్పతనం. అంతేకాదు, దైవాన్ని కోరికలు తీర్చమని అడగాలంటే దానికి చేయవలసిన విధి విధానాలు చాలా కఠినంగా ఉంటాయి. చాలా కష్టపడి దాన్ని ఆచరించాలి, చాలా శ్రమపడాలి, ఇంకా కొన్ని సందర్భాల్లో చాలా ధనం ఖర్చు పెట్టాలి. కానీ బాబా మార్గం అటువంటి కఠినమైంది కాదు. కేవలం ఆయన్ని ఆశ్రయించి మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తే చాలు. లేదా ఆయన జీవిత చరిత్ర అయిన సచ్చరిత్రని శ్రద్ధాభక్తులతో వారం రోజుల్లో పారాయణం చేస్తే చాలు. లేదా బాబాగారి గుడికి వెళ్ళి ఆ ధుని చుట్టూ ఓ 11 రోజులు నియమంగా ప్రదక్షిణ చేసి అందులో కొబ్బరికాయ ధూపం సమర్పిస్తే చాలు. అసలు ఇవన్నీ కూడా అక్కర్లేదు. జస్ట్ ఊరికే గుడికి వెళ్ళి బాబా అని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తే చాలు, సమస్య తీరిపోయే సందర్భాలు అనేకం ఉంటాయి చాలా సులభంగా. అందుకనే మనందరం కూడా చాలా సులభంగా బాబా మార్గంలో చాలా ఇష్టంగా ప్రయాణం చేస్తూ వచ్చాం. అంటే ఇక్కడ పెద్ద ఖర్చు ఏం లేదు. సచ్చరిత్ర పారాయణ చేస్తే ఖర్చు ఏముంది, ఊరికే పారాయణం చేయడమే. అలాగే దుని చుట్టూ ఓ 11 ప్రదక్షిణ చేసి ఓ కొబ్బరికాయ ఇవ్వడంలో పెద్ద ఖర్చు ఏముంది. అలా బాబాగారి విభూది పెట్టుకోవడంలో పెద్ద కష్టమేముంది. విభూది పెట్టుకుని ప్రార్థన చేసే కూడా అనేకమైన రోగాలు మాసిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇది ఒక విశిష్టత, కోరికలు తీరటం. తర్వాత బాబా నెమ్మది నెమ్మదిగా నీ సమస్యలన్నీ తీర్చి నీ జీవితంలో ఒక ప్రశాంతతను కలగజేసి నీకు నేను తోడుగా ఉన్నాననే ధైర్యాన్నిచ్చి నీ సమస్యలన్నీ తీరిన తర్వాత, నీ కోరికలన్నీ తీరిన తర్వాత, నీ బాధ్యతలన్నీ తీరిన తర్వాత నెమ్మదిగా నిన్ను ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశపెట్టి నీలో అజ్ఞానాన్ని తొలగించుకుంటూ జ్ఞానాన్ని ప్రసాదిస్తూ నెమ్మది నెమ్మదిగా నిన్ను గొప్ప స్థితికి తీసుకెళ్తాడు, కోరికలే లేని స్థితికి తీసుకెళ్తాడు. ఈ కోరికలు కోరడం ఎంత బలహీనత, ఎంత అల్పమైనది కోరికలు కోరడం. గురువును అవసరమా ఆ కోరికలు? ఆ కోరికలు తీరితే ఏమొస్తుంది? ఆయన అనుగ్రహం ఉంటే చాలు కదా. అసలు ఈ కోరికలు, ఈ కష్టాలు ఇవన్నీ నిజంగా ఉన్నాయా?
వాటిని సహనంతో భరిస్తే పోయేదే ఉంది. కష్టం వచ్చింది వచ్చిందా రాని అనుకున్నవాడి కష్టమే లేదు. చిన్న కష్టం వచ్చినా అమ్మో కష్టం, అమ్మో కష్టం, అమ్మో కష్టం అనుకున్నవాడికి ఏ కష్టం లేకపోయినా అన్ని కష్టాలే. కాబట్టి ఈ భావాన్ని మార్చుకుంటే ఎంత పెద్ద కష్టాలు కూడా అసలు కష్టమే కాదనిపిస్తుంది. కాబట్టి భావం మారితే భాగ్యం మారుతుంది అనే గొప్ప నానుడి మన వాళ్ళు ఇచ్చారు మనకు. బాబాగారు ఆ స్థాయికి తీసుకెళ్తారు. అంతేకాదు, ఇతర మార్గాల్లో ఇతర దైవాలను ఆరాధించటంలో ఎవరో ఒకరు వచ్చి, లేదా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద స్వామీజీలను లేకపోతే బ్రాహ్మణోత్తమంలో కలిసి ఈ కష్టాలు చెప్పుకుంటే సిద్ధాంతుల్ని వారు ఇలా చేయండి, అలా చేయండి, ఆ వ్రతం చేయండి, పూజ చేయండి, ఆ యజ్ఞం చేయండి, ఈ యాత్రకు వెళ్ళండి అని చెప్పడం చేస్తారు. మనం వెళ్ళి అడిగితే చేస్తాం, దానివల్ల తీరొచ్చు, తీరకపోవచ్చు. కానీ బాబా మార్గంలో నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. విచిత్రంగా అసలు నీకు బాబా అంటే తెలియనే తెలియదు. కానీ ఈ కాలంలో బాబాగారు ఆయన అవతారం యొక్క విశిష్టత వల్ల నీ జీవితంలోకి ఆయనే ప్రవేశిస్తాడు. ఎవరి ద్వారానో ప్రవేశిస్తాడు. నీ సమస్యని వారి ద్వారా వారే తెలుసుకొని సచ్చరిత్ర ఇచ్చో, బాబా గురించి చెప్పు, షిరిడీ గురించి చెప్పు, వారే నిన్ను మోటివేట్ చేస్తారు. నీలో బాబాను ఆశ్రయించేలా చేస్తారు. లేదా బాబా నీకు స్వప్న దర్శనం ఇస్తారు, ఇచ్చి షిరిడీ రా అంటారు, లేదా సచ్చరిత్ర చేతిలో పెడతారు. ఇలా వారే మన జీవితంలోకి ప్రవేశించి మనల్ని ఆయన భక్తుడిగా మలుచుకొని మన చేత కొన్ని కార్యక్రమాలు చేయించి భక్తి మార్గంలో నడిపించి, అలా చేసినందుకు నీ కోరికలు నీ కష్టాలు తీర్చినట్టుగా మనకు నమ్మకాన్ని కలిగించి, బాబా పాదాలు పట్టుకుంటే చాలు, మనకు ఏ సమస్యలు ఉండవు, బాబా ఉన్నాడు చాలు అనే ఒక నమ్మకాన్ని మనకు కల్పించి ఆయన మార్గంలో నిన్ను నడిచేలా చేసి ఇంతకుముందు చెప్పిన ఆ క్రమ పద్ధతులు నిన్ను ఉద్ధరిస్తూ వస్తాడు. ఏ శ్రమ లేని అన్నీ ఆయనే చేసి, సంకల్పం ఆయనే ఇస్తాడు, సంకల్పాన్ని నెరవేర్చుకునే శక్తిని ఆయనే ఇస్తాడు, ఆ సంకల్పాన్ని నెరవేర్చేలా ఆయనే చేస్తాడు, సంకల్పం నెరవేరిన తర్వాత ఫలితం ఆయనే ఇస్తాడు. ఆ ఫలితం నేనే ఇచ్చాను, అన్నీ నేనే చేశాననే నమ్మకాన్ని, విశ్వాసాన్ని మన కలగచేసి మన భక్తిని అన్నిటినీ హెచ్చించి ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్తాడు. ఒక స్థితప్రజ్ఞతను ప్రసాదిస్తాడు. భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన ఒక స్థితప్రజ్ఞతను ప్రసాదిస్తాడు. ఇంకొక విశేషం చెప్తాను. రామాయణం, భారతం చాలామంది భక్తులు రాశారు. కానీ వాళ్ళందరూ కూడా గొప్ప విద్యావేత్తలై ఉంటారు. అంతేకాదు గొప్ప రచయితలై ఉంటారు వాళ్ళ జీవితంలో.
గొప్ప భక్తులై ఉంటారు. ఒక తులసీదాస్, ఒక రామదాస్, ఒక మొల్ల, వీళ్ళందరూ వేళ్ల మీద లెక్క పెట్టేలాగా ఉంటారు. గొప్ప స్థాయికి వెళ్ళిన భక్తులు వాళ్ళు వాళ్ళ యొక్క ఇష్టదైవం యొక్క రచనలు చేశారు. కానీ బాగా గుర్తు పెట్టుకోండి, బాబాగారి భక్తుల్లో 100కి 10 మంది సాధారణమైన భక్తులు, విద్యాగంధం లేని భక్తులు బాబా యొక్క జీవిత చరిత్రలు రాస్తూనే ఉన్నారు. ఎన్ని రాశారు బాబా లీలలు, ఎన్ని రాశారు బాబా జీవిత చరిత్రలు, ఎంతమంది రాశారు. అలా ఏమీ తెలియని అక్షర జ్ఞానం లేని వాళ్ళు కూడా బాబా గురించి కవితలు, శతకాలు, పారాయణ గ్రంథాలు, దండకాలు, చాలీసాలు, అష్టకాలు ఇలా రాసేస్తూ ఉన్నారు. ఎలా వచ్చింది వాళ్ళందరికీ? బాబా మీద ఉన్న ప్రేమ, బాబా వారిని అనుగ్రహించిన విధి విధానం. మందిరాలు కూడా అంతే. ఇతర దేవతల మందిరాలు కట్టాలంటే ఊరంతా కలిసి చందాలు వేస్తే కూడా అవుతుందో లేదు, అలా ఉంటుంది. కానీ బాబా మందిరాలు ఒక భక్తుడే తన యొక్క సంపదనంతా దారపోసి కడతాడు. నాకు తెలిసి కొంతమంది భక్తులు వాళ్ళు ఉంటున్న నివాసాన్ని కూలగొట్టి డబ్బులు ఖర్చు పెట్టి మందిరాలు కట్టిన వాళ్ళు ఉన్నారు. అలా తమ యొక్క భక్తి విశ్వాసాల్లోంచి ఒక్కొక్క భక్తుడు ఒక్కో మందిరాన్ని కట్టిన చరిత్ర ప్రపంచంలో మరి ఎక్కడా జరగలేదు. ఒక సాయినాథుడి మార్గంలోనే జరిగింది. ఇంకా చెప్పుకుంటూ పోతే అనేక విశిష్టతలు ఉంటాయి. అలాంటి ఒక విశిష్టమైనటువంటి గొప్ప ప్రేమావతారమైన సాయినాథుని యొక్క ఈ అవతారాన్ని గుర్తించిన వాళ్ళు ధన్యులు. మన పిల్లలు, మన తర్వాత తరం ఉన్నవాళ్ళు కూడా, వారికి కూడా బాబా గొప్పతనాన్ని అర్థమయ్యేలా చేసి, వారు కూడా బాబా పాదాలను ఆశ్రయించేలా చేస్తే కనీసం వాళ్ళ జీవితంలో ఎప్పుడైనా ఏవైనా కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు బాబా పాదాలను శ్రద్ధగా పట్టుకునేలా చేయడానికి బాబా మార్గం యొక్క విశిష్టతని మనం ఎప్పటికప్పుడు వారికి తెలియచెప్తూ ఉండాలి. ఓం శ్రీ సాయిరామ్.